Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ పచ్చి మామిడికాయలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా ఈ పచ్చడి కోసం రెండు పచ్చి మామిడికాయలని తీసుకున్నాను. సో ఇప్పుడు వీటిని స్కిన్ లేకుండా ఇలా పీల్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్కిన్తో కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇలా స్కిన్ లేకుండా పీల్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సీజన్తో పని లేకుండా ఎప్పుడు మామిడికాయలు దొరికితే అప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు మామిడికాయ ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి మొత్తం అంతా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కారం ఉప్పు కూడా ఒక్కసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. పెట్టిన రోజే కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.